Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భారత్ వద్దంటున్న పాకిస్థాన్కు వేల కోట్ల అప్పిస్తున్న IMF ఎవరు? దానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అసలు ఇంత ఉద్రిక్త పరిస్థితుల వేళ IMF పాకిస్తాన్కి డబ్బు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? నూట తొంభై ఒక్క దేశాలతో కూడిన ఒక అంతర్జాతీయ సంస్థ దేశాల ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడడానికి, ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడానికి, రుణాలు అందించడానికి ఏర్పాటైన ఒక సంస్థ. దీనికంటూ ఒక నిర్దిష్ట షరతులు ఉంటాయి. IMF నిధులు, సభ్య దేశాల కోట, వడ్డీ మరియు ఇతర దేశాల రుణాలు, వీటన్నిటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. భారత్ ఉగ్రవాదంపై పోరు చేస్తుంటే పాకిస్తాన్ భారత్పై యుద్ధానికి దిగుతుంది. ఈ క్రమంలో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో పడింది. ఆ దేశానికి తక్షణమే బిలియన్ డాలర్ల bailout చెల్లించడానికి అంతర్జాతీయ ద్రవ్యనిధి ఒప్పుకుంది. ఆ డబ్బుని వాళ్ళు టెర్రరిజం సపోర్ట్ చేయడానికి వాడుతారని భారత్ చెప్తున్నప్పుడు కూడా పాకిస్తాన్కు రుణాన్ని మంజూరు చేసింది. అసలు IMF అంటే ఏంటి? ఎందుకు రుణాలు ఇస్తారు? దీనికి డబ్బులు ఎలా వస్తాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. IMF International Monetary Fund. ఇందులో నూట తొంభై ఒక్క సభ్యదేశాలు ఉన్నాయి. సభ్యదేశాలన్నీ స్థిరమైన వృద్ధి, శ్రేయస్సును సాధించడంలో సహాయం చేస్తుంది. ఇదే IMF ప్రధాన ఎజెండా. ఉత్పాదక సామర్థ్యం, ఉద్యోగ సృష్టి, ఆర్థిక శ్రేయస్సుకు అవసరమైన ఆర్థిక స్థిరత్వం, ద్రవ్య సహకారాన్ని ప్రోత్సహించే ఆర్థిక విధానాల్లో సభ్య దేశాలు IMF కి మద్దతు ఇస్తుంది. దీనికి ప్రధానంగా మూడు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, అంతర్జాతీయ ద్రవ్య సహకారాన్ని ప్రోత్సహించడం. రెండు, వాణిజ్య ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం. మూడు, శ్రేయస్సు హాని కలిగించే విధానాలను అడ్డుకోవడం. అయితే ఇప్పుడు వీటిలో ఫస్ట్ది, IMF కి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సంస్థ దాని సభ్య దేశాల నుంచి వారి సామర్థ్యానికి అనుగుణంగా నిర్ణీత రుసుములు వసూలు చేస్తుంది. దీన్ని కోటా అంటారు. సామర్థ్యం అంటే దేశ ఆర్థిక పరిస్థితి, జీడిపి, విదేశీ వాణిజ్యం మొదలైనవి. దీని ఆధారంగా కోటా నిర్ణయిస్తారు. సభ్యత్వం తీసుకునేటప్పుడు ఆ దేశం ఈ కోటాను చెల్లించాలి. ఇదే IMF కి ప్రధాన నిధుల వనరు. ఇది కాకుండా రుణాలపై వడ్డీతో కూడా నిధులు సమకూరుతాయి. అవసరమైతే నిధుల సేకరణకు మరికొన్ని చర్యలు కూడా తీసుకుంటూ ఉంటుంది. ఉదాహరణకు IMF కూడా రుణాలు తీసుకోవచ్చు. ఇది అమెరికా, జపాన్, జర్మనీతో సహా కనీసం మూడు డజన్ల అభివృద్ధి చెందిన దేశాల నుంచి ఈ రుణాన్ని తీసుకుంటుంది. దీన్నే new arrangement to the borrow N A B అంటారు. ఇది కాకుండా అవసరమైనప్పుడల్లా సభ్య దేశాల నుంచి రుణాలు కూడా తీసుకుంటుంది. దీన్నే ద్వైపాక్షిక రుణ ఒప్పందాలు అంటారు. IMF ఎలా పనిచేస్తుంది? సభ్య దేశాల ఆర్థిక వ్యవస్థపై IMF నిఘా ఉంచుతుంది. అలాగే క్రమం తప్పకుండా పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం సభ్య దేశాల ఆర్థిక పరిస్థితిపై ఒక నివేదిక కూడా విడుదల చేస్తుంది. దేశం కొత్త సంక్షోభంలో పడకుండా చూసుకోవడానికి, ఆర్థిక విధానాలను బలోపేతం చేయడానికి IMF కొత్త సూచనలు కూడా ఇస్తూ ఉంటుంది. రుణాలు ఇవ్వకుండా ఉండడానికి నిబంధనలు, షరతులు ఏమిటో ఒకసారి చూద్దాం. రుణాలు ఇచ్చే సమయంలో కొన్నిసార్లు కఠినమైన షరతులు కూడా విధిస్తుంది. ఉదాహరణకు ఇది పన్ను వ్యవస్థను సంస్కరించడం, సబ్సిడీలను తగ్గించడం, ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించడం వంటి కఠినమైన నిబంధనలు కూడా ఇందులో ఉంటాయి. షరతులు నెరవేర్చకపోతే సభ్య దేశాలు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంక్షోభంలో ఉన్న దేశాలు IMF ప్రధానంగా మూడు ఫార్మాట్లలో రుణాన్ని అందిస్తుంది. అవి rapid finance arrangement, extended fund facility, stand by arrangement. శిక్షణ, సాంకేతిక సహాయాన్ని కూడా అందిస్తుంది ఈ సంస్థ. సభ్య దేశాల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి నివేదికలు, సూచనలు ఇవ్వడమే కాకుండా ఆ నివేదికలు అమలు చేయడానికి మార్గాలను కూడా చెబుతుంది. సభ్య దేశాల అధికారులకు శిక్షణ అందిస్తుంది. ఈ శిక్షణ ప్రధానంగా బ్యాంకింగ్ వ్యవస్థల్లో మెరుగుదల, పన్నుల మెరుగుదల, క్రమం తప్పకుండా డేటా సేకరించడం, ఆ డేటా ఆధారంగా మెరుగుదలను ప్రోత్సహించడం అనే అంశాలపై దృష్టి పెడుతుంది. వారు ఆర్థిక సుడిగుండం నుంచి వీలైనంత త్వరగా బయటపడేలా ఇది సాంకేతిక సహకారాన్ని కూడా అందిస్తుంది. వీటన్నిటిని నిర్వహించడానికి IMF, ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్య సంస్థ వంటి సంస్థల నుంచి కూడా సహాయం తీసుకుంటుంది. ఎక్కువ రుణాలు తీసుకున్న దేశాలు ఏవో ఒకసారి చూద్దాం. వాస్తవానికి IMF దాని సభ్య దేశాలకు దాని సొంత నిబంధనలు, షరతుల ప్రకారం అవసరమైనప్పుడు రుణాలు ఇస్తూనే ఉంటుంది. ఈ జాబితాలో కొన్ని ప్రధాన పెద్ద రుణగ్రస్తులైన దేశాలు Argentina, Ukraine, Egypt, Pakistan, Ecuador, Colombia, Angola, Kenya, Bangladesh మొదలైనవి ఉన్నాయి. తాజా నివేదిక ప్రకారం ఆ దేశాలలో అర్జెంటీనా అత్యధికంగా నలభై పాయింట్ సున్నా తొమ్మిది బిలియన్ డాలర్ల రుణం తీసుకోగా, బంగ్లాదేశ్ అత్యల్పంగా రెండు పాయింట్ ఆరు తొమ్మిది బిలియన్ డాలర్ల రుణం తీసుకుంది. రష్యాతో యుద్ధంలో అతలాకుతలమైన ఉక్రెయిన్ పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్ల రుణం తీసుకుంది. పాకిస్తాన్ ఎనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల రుణం తీసుకొని ఎక్కువ రుణం తీసుకున్న దేశాల జాబితాలో నాలుగో స్థానంలో ఉంది.
Subscribe to One India and never miss an update.